Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేతగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి రాహుల్ గాంధీకి భారతదేశంలో ప్రశంసలు విమర్శలు అనేవి కామన్గా అయిపోయాయి, అంతా అయ్యింది. అయితే మొన్న మధ్యన అనుకున్నాను చూసారా, సుప్రీంకోర్టు కూడా అసలు మీరు భారతీయులేనా అని ప్రశ్నించింది ఒకానొక పాయింట్లో. అలాగే చిదంబరం కూడా మాట్లాడుతూ ఉగ్రవాదులు మనవాళ్లే, పాకిస్తాన్ వాళ్ళు కాదు, బీజేపీ చేస్తున్నటువంటిది ఇది అని చెప్పి కాంగ్రెస్కి సజీవ సమాధి కట్టేశాడు. ఈసారి నుంచి వాళ్ళకంత సీన్ లేదు అనేది మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కూడా అలాంటిదే ఇంకొక పాయింట్ వచ్చింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, రాహుల్ గాంధీ వీటిని తీసుకొని బాబు మా దేశం సంగతి మేము చూసుకుంటాం, ఇలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం పీకక్కర్లేదు, ఆల్రెడీ పహల్గాంలో మా ఆడపడుచుల సింధూరాన్ని తుడిచేశారు, అందుకే మీ మీద పడి మీ తీవ్రవాదులను ఏం చేశామనేది మాకు తెలుసు, ఆ మసూద్ అజర్ గాడు ఏదైతే చేశాడో హైజాక్, అందుకే వాడి ఫ్యామిలీకి అలాంటి శిక్ష పడింది, సో దయచేసి పిచ్చ పిచ్చ వాగుడు వాగకు, ఇది భారతదేశం అని చెప్తే ఓకే. బట్ దాని మీద ఆయన స్పందించలేదు అనుకోండి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, పాకిస్తాన్ ప్రఖ్యాత స్పిన్నర్, మాజీ క్రికెటర్, ప్రస్తుతం షాహిద్ ఆఫ్రిది అందరికీ తెలిసినటువంటే కదా. సో షాహిద్ ఆఫ్రిది పాకిస్తాన్ క్రికెటరు రాహుల్ గాంధీ మీద చాలా చక్కటి ప్రశంసలు ఇచ్చాడు. ఏంటి అనేది చూస్తే, ఒక టీవీ ఇంటర్వ్యూలో, సామా టీవీ అనేది ఉంది అక్కడ, దాంట్లో మాట్లాడుతూ బీజేపీ నేతలు శత్రువులంతా మీ ఫ్యాన్స్ అని అంటూ రాహుల్ దాని మీద వాళ్ళు చేశారు. భారత్లో ప్రభుత్వం ఎప్పుడూ మతం, హిందూ ముస్లిం కార్డును ప్రయోగిస్తుంది అని చెప్పి, ఇది చాలా వెరీ బ్యాడ్ మైండ్ సెట్ అని చెప్పి రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ, రాహుల్ గాంధీ చాలా పాజిటివ్ మైండ్ సెట్ కలవారని, ఆయనకి చర్చల మీదే నమ్మకం ఉంది అని, ఒక్క ఇజ్రాయెల్ ఉంటే సరిపోదా ఇంకొకటి కావాలా అంటూ ప్రశ్నిస్తూ, గాజా మీద ఇజ్రాయెల్ దాడుల్ని పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్తో అతను పోలుస్తూ చేసిన దాని మీద విమర్శలు అయితే వస్తున్నాయి. అసలు నేను అడిగే పాయింట్ ఏంటంటే దీని మీద, సరే బీజేపీ వాళ్ళు అమిత్ మాలవ్య లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు షేర్ చేస్తూ విమర్శలు చేస్తూ, అంతేలేండి భారతీయ జనతా పార్టీకి సంబంధించో లేదంటే భారతదేశ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ అభిమానులు అంటూ రాహుల్ గాంధీని ఎద్దేవా చేస్తున్నారు ఒక పాయింట్లో. అది కూడా ఓకే. భారత్ను ద్వేషించేవారంతా రాహుల్ గాంధీలో కాంగ్రెస్ పార్టీలో స్నేహితులను వెతుక్కుంటారు అంటూ షహజాద్ పూనావాలా వ్యాఖ్యానం, హఫీజ్ సయీద్ తర్వాత షాహిద్ ఆఫ్రిది రాహుల్ గాంధీని ప్రశంసించారు అని, ఆశ్చర్యం లేదు అని, Soros to Shahid Islamabad National Congress అంటూ పంచులు కూడా వేశారు అమిత్ మాలవ్య. హిందూ ద్వేషి, భారత్పై అవకాశం దొరికినప్పుడల్లా విషం కక్కే ఆఫ్రిది సడన్గా రాహుల్ని ప్రశంసించాడు, ఎందుకు రాహుల్లో భారత ప్రతిద్వేషి స్నేహితుడిని వెతుక్కుంటాడు అంటూ కూడా వీళ్ళు అడిగారు. వీళ్ళు అడిగిన దాంట్లో ఏమీ తప్పేం లేదు, ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ దీని మీద మాట్లాడాలి ఇన్ జనరల్గా. అక్కడ ఏషియా కప్కి సంబంధించి మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు అంటే, షేక్ హ్యాండ్ కాదు, నిజంగానే మా వాళ్ళకి అంటే మన క్రికెటర్లకి అధికారం ఉండి చాలా చక్కగా బీసీసీఐ కావచ్చు ఇంకొకళ్ళు కావచ్చు పర్మిషన్ ఇచ్చి ఉంటే, భారత ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చి ఉంటే చేతులు నరికేసి వచ్చి ఉండేవాళ్ళు.
అంత కోపంలో ఉన్నారు. అలానే అందరు పాకిస్తాన్ అందరూ కూడా వీళ్ళే అని అనడానికి లేదు, కానీ ఇగో ఇలాంటి ఉంటారు కొంతమంది చీడ పురుగులు ఉంటారు. షాహిద్ ఆఫ్రిది లాంటి వాళ్ళు, హఫీజ్ సయీద్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చీడ పురుగులు ఉంటారు కొంతమంది. ఈ పనికి మాలిన వెధవలకి భారతదేశంలో ఏం జరుగుతోంది అనేది ఒక పాయింట్. హిందూ ముస్లింల దగ్గర గొడవ తీసుకొచ్చేదంతా ఎవరు? వీళ్ళు కాదా? వీళ్ళు కాదా? ఈ ఉగ్రవాదులందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? పాకిస్తాన్ నుంచి కాదా? పాకిస్తాన్ నుంచి వచ్చి ఒరే మన ముస్లింలందరూ కూడా అప్పుడే భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు విడిపోయానరా, కాకపోతే మీ తాతల వాళ్ళందరికీ మన మతం గురించి ఇంకో దాని గురించి తెలియక భారతీయులందరూ మా వాళ్ళని ఇక్కడే ఉండిపోయారు అని ఇక్కడ మన పిల్లల్ని చెడగొట్టి వీళ్ళందరినీ కూడా ఇటు జిహాద్ వైపు ఇంకో వైపు వాళ్ళు ఆకర్షించట్లేదా ట్రైనింగ్ క్యాంపులు అన్నీ పెట్టి? ఈ పాకిస్తాన్ వెధవలేగా చేసేది అక్కడి నుంచి వచ్చి. మరి ఏమనాలి వీళ్ళని? నా దేశానికి అబ్దుల్ కలాం అనేటువంటి ఒక ముస్లింని నేను రాష్ట్రపతిని చేసుకున్నా, దేశ అత్యున్నత పురస్కారం ఆయనకి ఇప్పించుకున్నా భారతీయుడిగా. ఆయన సేవల్ని ఈ రోజుకి కూడా నేను గర్వపడుతున్నా ఆయన సేవలకి, నాకు ఆదర్శం అని చెప్పుకుంటున్నా. పాకిస్తాన్లో ఎవడన్నా ఒక హిందువునో లేదంటే ఇంకొక మతానికి చెందిన వాడినో తీసుకెళ్ళి రాష్ట్రపతిగానో ప్రధానిగానో చేసుకున్నటువంటి చచ్చిందా? లేదుగా. ఆఖరికి ఒకే ఒక్క బౌలర్ స్పిన్నర్ డానిష్ కనేరియా అనుకుంటా పాకిస్తాన్లో, కుక్కలు చింపిన విస్తరైపోయింది ఈరోజు అతని జీవితం పాపం. అక్కడ శివాలయాలు కూలగొడుతున్నారు ఎక్కడ ఉన్నటువంటివి. మరి ఏమనాలి వీళ్ళని అక్కడ? అప్పుడు గుర్తు రాలేదా వీడికి? షాహిద్ అఫ్రిది గాడికి గుర్తు రాలేదా? ఇప్పుడు వచ్చి మాట్లాడతాడు భారతదేశంలో ప్రభుత్వం అంటే. మరి ఏ ప్రభుత్వం? రాహుల్ గాంధీకి చర్చల మీద మాత్రమే ఉందా? పెట్టాల్సింది పహల్గాంలో టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వచ్చి చేసిన వాళ్ళు, వాళ్ళతో చర్చలు పెట్టాల్సింది. చర్చలతోటి మళ్ళీ సింధూరాలు వెనక్కి వచ్చేస్తాయి కదా, మనవి పోయిన ప్రాణాలు వచ్చేస్తాయి కదా, కార్గిల్లో మనం పోగొట్టుకున్న వాళ్ళవి వచ్చేస్తాయి కదా. 26/11 జరిగింది, బాంబే అటాక్స్ ఏదైతే జరిగిందో అప్పుడు ఆ కసబ్గాడు చర్చలతో మాట్లాడదాం పోనీ, వాళ్ళు వచ్చి మా పీకలు కోస్తూ ఉంటారు, వీడొచ్చి నీతులు చెప్తాడు. ఏదో ఉంది వెనకటికి సామెత, చాలా ముతక సామెతలు అండి, వద్దు మాట్లాడుకోవద్దు. ఇప్పుడు రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ కానీ ఏం చేయాలి? షాహిద్ ఆఫ్రిది నోరు మూసేలాగా, ఒరే వెధవా, మీ వాళ్ళు చేసినటువంటి పనికి అక్కడి నుంచి వచ్చి ఇదిగోరా ఇది చేశారు, భారతదేశాన్ని ఎప్పుడు కబళిద్దామా అని చూడడం తప్పితే నీ బతుక్కేమీ లేదు, కనీసం నీ దేశంలో పౌరులకి తిండన్నా పెట్టుకోగలుగుతున్నావురా నువ్వు, రైతుల్ని ఏ విధంగా చూసుకుంటున్నావు అని చెప్పి ఎవడన్నా అడగగలుగుతున్నాడా పాకిస్తాన్ గురించి? శశి థరూర్ పాపం అడిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు అదిగో శశి థరూర్ బీజేపీలోకి వెళ్ళిపోతాడు ఇంకేముంది అని చెప్పి అక్కడ ఈ దౌర్భాగ్యం కాంగ్రెస్ పార్టీలో ఈ దౌర్భాగ్యం అలాగే ఉండిపోయింది. ఇంకా ఇక్కడ బీజేపీ హిందుత్వాన్ని పోషిస్తోందా లేదంటే మతం గురించి మాట్లాడుతోందా? ఇది అంటే మత ఛాందసం అనే దానికి నేను వ్యతిరేకం, ధర్మానికి వ్యతిరేకం కాదు. నా మతం మాత్రమే గొప్ప అని ఎవడన్నా మాట్లాడితే పుల్లరాలు కొట్టబుద్ధి అవుతుంది.
ఒకవేళ అలాంటిది నేనే మాట్లాడుతున్నాను అనుకోండి, నా పళ్ళు రాలాటించుకుంటాను నేను కూడా, అందులో మొహమాటం లేదు. భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది ముందు నుంచి ఉంది. అందరూ అన్నదమ్ముల్లా కలిసి బతుకుతున్నాం, అన్నదమ్ముల్లాగా కలిసి బతుకుతున్నాం. ఇక్కడ విడిపోయిన తర్వాత లేదురా మేము రాము, అది మాది ప్రత్యేకంగా ముస్లిం దేశం అనేటువంటి పాయింట్ మాకు లేదు, మేము భారతీయులం అని చెప్పున్నారు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడే చావచ్చుగా, దేనికి వచ్చింది? 75 ఏళ్ళ నుంచి ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా చావడం కాకపోతే, మమ్మల్ని చంపడం కాకపోతే ఎందుకు వచ్చింది ఈ మాటలు, ఇవన్నీ మాట్లాడడం? కాంగ్రెస్ పార్టీ ఏమైనా పోనీ ఖండిస్తోందా అంటే చిదంబరం లాంటి వాళ్ళు వచ్చి ఆ ఉగ్రవాదులందరూ భారతదేశం వాళ్లే, బీజేపీ ఇదంతా చేసింది అని చెప్పి దిక్కుమాలిన మాటలు మాట్లాడడం. మరి ఏమనాలి వీళ్ళని? అంటే వీళ్ళు పరోక్షంగా ఏం చేస్తున్నారంటే భారతదేశ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, సనాతన ధర్మం సంస్కృతి అంటే కేవలం పూజలు పునస్కారాలు చేయడం మాత్రమే కాదండి, అదొక జీవన విధానం. అది ఒక జీవన విధానం, బయోడైవర్సిటీ. ఇది అర్థం కాని వాళ్ళు ఉంటారు చాలామంది, ఏం చేయలేము వాళ్ళని. వాళ్ళు అసలైనటువంటి తీవ్రవాదులు కానీ ఇంకొకళ్ళు. అన్ఫార్చునేట్లీ అలాంటి సూడోలు సెక్యులర్లు చాలామంది మన దేశంలో చచ్చారు. మన రాజ్యాంగం అనేది ఎంత ప్రొటెక్టివ్ అంటే, రే వాళ్ళు మిమ్మల్ని తిడుతూనే ఉంటారా, దేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని ఇక్కడ ఈ నేల మీద బతుకుతూ, ఈ గాలి పీలుస్తూ, ఇక్కడ నీళ్లు తాగుతూ, ఈ దేశం నాదని చెప్పుకుంటూ, ఈ దేశం నాదైనప్పటికీ నేను ఇక్కడ పుట్టినందుకు నేను చాలా చింతిస్తున్నాను, ఎందుకు ఇక్కడ పుట్టానా అనిపిస్తోంది అంటూ ఇక్కడ ప్రజల జీవన విధానం మీదే వాళ్ళు కామెంట్స్ చేస్తూ ఉంటారు. పాషాండులు వచ్చి ఇక్కడ ధర్మభ్రష్టత్వం చేస్తున్నా సరే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారా, అయినా సరే వాళ్ళందరూ మన మనుషులు కాబట్టి, మన భారతీయులు కాబట్టి రాజ్యాంగం ప్రకారం వాళ్ళని గౌరవించుకోవాలి, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలని నా దేశపు రాజ్యాంగం ఇంకా ప్రొటెక్షన్ ఇస్తోంది. కాబట్టి ఇలా అడ్డదిడ్డంగా వాగేవాళ్ళు, అడ్డదిడ్డమైన పనులు చేసేవాళ్ళు ఇంకా బ్రతకగలుగుతున్నారు ఇక్కడ. ఈ విషయంలో అసలు మొహమాటం లేదండి మాట్లాడడానికి. ఇక్కడ బీజేపీ వాళ్ళు రాహుల్ని విమర్శించారా ఇంకోటి అంటే, అసలు కాంగ్రెస్ పార్టీలోనే ఆ పాత తరం అంతా అయిపోయింది, దేశం గురించి ఆలోచించినటువంటి వాళ్ళ తరం అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ దేశం గురించి ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది వాళ్ళకే తెలియాలి. It doesn't mean that నేనేదో బీజేపీకి సపోర్టర్ని, నేను నరేంద్ర మోడీకి భజన చేస్తున్నాను ఇంకోటి, అసలు మొహమాటమే లేదు. నరేంద్ర మోడీని నాకంటే ఎక్కువగా ఎవడు విమర్శించి ఉండడు. రాజకీయాలతోటి ఇలాంటివి తీసుకొచ్చి చిచ్చు పెడుతుంటే ఒక పక్కన తీవ్రవాదులు దాడులు చేస్తున్నారు, వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు ఇది అంటే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసేది ఇది. ఎందుకు వీళ్ళని భరించాలి? ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు ఎందుకని వీళ్ళని భరించాలి? ఇప్పుడు నిజంగా రాహుల్ గాంధీ ఎస్ నేను భారతీయుణ్ణి, నేను ఖచ్చితంగా ఇలాంటి వాటికి వ్యతిరేకం, నేను పాకిస్తాన్కి వ్యతిరేకం. మళ్ళీ బీసీసీఐ అని అంటారు డబ్బుల కోసమే క్రికెట్ ఆడించింది అని, కానీ తెలియట్లేదు ఇక్కడ. సరే బీసీసీఐ నేను తిట్టా, మా జనరల్ మీటింగ్లో సబ్జెక్ట్ డిస్కషన్లో మా టీం అందరి ముందు నేనే తిట్టాను బీసీసీఐ, సిగ్గుండక్కర్లేదా అసలు బాయ్కాట్ చేయకుండా పాకిస్తాన్ పక్కన పెట్టేయకుండా ఐసీసీతో మాట్లాడి వీళ్ళందరూ తీవ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నారు ఈ కంట్రీ అనేది, ఎందుకు వీళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలి అని చెప్పి ఒక పక్కన ఐక్యరాజ్య సమితిలో కూడా పోరాడుతూ ఉంటే తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఇక్కడ వీళ్ళతో ఆటలాడించడం ఎంతవరకు సమంజసం అని. కానీ నిన్న జరిగినటువంటి అవమానం గురించి ఎవరు పట్టించుకోవట్లా. బీసీసీఐ డబ్బుల కోసం ఆడిచ్చిందని మాత్రమే చూస్తున్నారు. Suryakumar Yadav, captain Suryakumar Yadav shake hand కూడా ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోతే క్రీడాస్ఫూర్తిని దెబ్బతీసేశారని వాగినటువంటి వాళ్ళు, నాకు నా దేశం ముఖ్యం, ఇంకా క్రీడాస్ఫూర్తి కంటే నా దేశానికి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి మాకు. మా పహల్గాంలో మా సోదరుమణుల సింధూరాన్ని తుడిచేసినప్పుడు దాని మీద ఎవడు మాట్లాడలేదు, ఎలా ఇస్తాం అనుకున్నారు షేక్ హ్యాండ్? ముందు మీ ఇల్లుని శుభ్రం చేసుకొని మా చేతులు క్లీన్గా ఉన్నాయి, మా చేతులకు మరకలు అంటలేదు, రక్తపు మరకలు, అందులోనే భారతదేశపు మహిళల రక్తపు మరకలు మాకు అంటలేదు అని చూపిస్తే అప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తాము అని చెప్పి అన్నాడు. ఆ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేటువంటిది వాడి తల కొట్టినట్టు అక్కడ. కానీ మన సెక్యులర్ మేధావులకు అర్థం కాదు, అది అర్థం కాకపోయినా సరే పెట్టేసుకుంటారు ఇష్టం వచ్చినట్టు కామెంట్స్. సో ఇప్పుడు కూడా దీని మీద అదే జరుగుతుంది, అంతకుమించి లేదు. వాడికి పని పాటు లేదు, రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చున్నాడు, వాడు అల్లుండి కూడా వాడు స్పేర్ చేయట్లే. ఇప్పుడు నువ్వు ఆడరనైనా సరిగ్గా ఆడిసావు, నీ మిగతా ఎన్ని ఎందుకంటే వాడు మాట్లాడుతున్నాడు అక్కడ, రైట్? వాడేదో మాట్లాడాడని చెప్పి ఇంకా మన వాళ్ళు దాన్ని పెట్టుకోవడం, ఇది మాట్లాడడం ఎందుకు? ఈ దిగజారుడు రాజకీయాలు అవసరం లేదు కదా. టిట్ ఫర్ టాట్ ఇవ్వాల్సిన చోటు ఇచ్చేస్తూ వెళ్ళిపోవాలంతే, ఎక్కువ దాని మీద ఆలోచించకూడదు, రైట్? దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.